పార్టీ నాయకులకు, అనలిస్టులకి నా నమస్కారాలు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు దాదాపు చివరాంకానికి నామినేషన్ పరిధిలోకి వస్తున్నాయి. సో ఈ నెల పద్దెనిమిది నుంచి ఈ రోజు నుంచి నామినేషన్లు, ఇరవై ఐదు వరకు స్క్రూటినీ, ఇరవై తొమ్మిది లోపల విత్డ్రాస్ ఉంటాయి.
అవును.
రేపు నెల నాలుగో తారీఖున ఓటు వేయాలని ఆలోచనతో ఎలక్షన్ కమిషన్ డేట్ షెడ్యూల్ చేసింది. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఇంత పెద్ద ఎన్నికల హీట్ చూడలేదు. ఎందుకంటే వివిధ రాజకీయ పార్టీల్లో వస్తున్న మార్పులు, జరుగుతున్న పరిణామాలు, రకరకాల దాడులు, రాళ్ల దాడులు, హత్యాయత్నాలు, హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు, అనవసరమైన అంశాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్
ఎందుకు లాస్ట్ టైం కూడా చూసాం, లాస్ట్ టైం వివేక హత్య చూసాం, కోడికత్తి ఇష్యూ చూసాం.
అంటే ఇక్కడ ఒకటి ఉంది మా లాస్ట్ లో చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఆయన పాదయాత్ర చేశారు. అలాగే అప్పుడు ఒక ఛాన్స్ ఇవ్వమని అడిగారు. తర్వాత చివరికి ఈ రోజు ఆ మళ్ళీ వివేకానంద రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన హత్యగా గురిగా పడ్డారు. అప్పుడు నాకు సింపతి ఓట్లు పడతాయని చెప్పి మరో ఛాన్స్ ఇవ్వమని చెప్పారు. జనాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ రోజు రాష్ట్రం ఉద్యోగాలు లేక, పరిశ్రమలు లేక, రాజధాని లేక, అమరావతి లేక, పోలవరం లేక పూర్తిగా ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో అప్పులు పాలైపోయిన ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు ఒకటాయి. ఇప్పుడు మీరు అన్నట్టు సర్వే రిపోర్ట్లు కూడా ఈ రోజు నిన్నటి లాస్ట్ నాకు తెలిసి ఆల్మోస్ట్ సర్వే రిపోర్ట్లన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఉమ్మడి కుటుంబ కూటమికి వచ్చాయి. సో మేము కూడా why not one seventy five అనేది కాదు కదా, కనీసం అట్లీస్ట్
ఎక్కడ లేదు. సర్వే రిపోర్ట్స్ ప్రకారం దాదాపులో మ్యాక్సిమంలో మ్యాక్సిమం అంటే కొన్ని సర్వే రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే మ్యాక్సిమం ఒక పది పదిహేను సర్వే రిపోర్ట్స్ చూసుకుంటే కనుక పదిహేను సర్వే రిపోర్ట్లో పది సర్వే రిపోర్ట్లు వైసీపీకి అనుకూలంగా ఉంటే ఐదు సర్వే రిపోర్ట్లు కూటమికి అనుకూలంగా మనకు కనిపిస్తున్నాయి.
అమ్మ మీకే సర్వే చూసారు నాకు తెలియదు కానీ నా దగ్గర కూడా సర్వే రిపోర్ట్లు ఉన్నాయి. దాదాపు పదకొండు సర్వే రిపోర్ట్లు మాకు అనుకూలంగా ఇచ్చారు. అయితే సర్వే రిపోర్ట్లు బేస్ చేసుకొని మేము పార్టీ నడపట్లేదమ్మా. ప్రజల మనసుల్లో గెలవాలి, ప్రజలతో ఉండాలి, ప్రజలతో ఓటింగ్ చేయించుకోవాలి, ప్రజలకు సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం కష్టపడాలని ఉమ్మడి మేనిఫెస్టో ముందుకెళ్తున్నాం. అది కామన్ మినిమం ప్రోగ్రామ్ తో మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న పరిణామాలు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే గెలవాలని సింపతి రకాల దాడులు, రాళ్ల దాడులని, అది హత్య రాజకీయాలని కొంత బాధ కలిగిస్తాయి. ఎందుకంటే ఐదేళ్ల పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇది చేశానని చెప్పుకోకుండా నా మీద రాళ్లతో కొట్టారు, నా మీద సింపతి చూపించండి, దండం పెట్టండి అని అంటే ఇటువంటి కల్చర్ కరెక్ట్ కాదు కదా. తను తాను కాపాడుకోవాలని ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏం కాపాడుకుంటాడు అనే అంశాలు జనాల్లో వస్తున్నాయి. సరే, కారణాలు ఏమైనా సరే ఇది ఎలక్షన్ కమిషన్ డేట్ అనౌన్స్ చేసింది, నామినేషన్ పర్వం స్టార్ట్ అయింది, ఒక రకంగా యుద్ధ రంగం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మూడు పార్టీలు నూట అరవై ప్లస్ మేము అది పార్టీని ఏర్పాటు చేయాలని, అధికారం రావాలని అన్ని రకాలుగా సోషల్ సర్వే కానీ, అదే రకరకాల పూర్తి ఇన్ఛార్జీలు కానీ, పోల్ మేనేజ్మెంట్ కానీ చాలా పర్ఫెక్ట్ గా ప్లానింగ్ తో ముందుకెళ్తున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చాలా మంది బయటకు వచ్చారు. అదేం చేస్తున్నారు, పూర్తి స్థాయిలో వేరే పార్టీలు జాయిన్ అయ్యడానికి కూడా వెళ్తున్నారు. సరే, కారణాలు ఏవైనా ఉండొచ్చు వాళ్ళ పార్టీ అంతర్గత విషయాలు. అయితే తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్ గా ఇస్తున్న సూపర్ సిక్స్ హామీలు కానీ, ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాలు చూస్తున్నప్పుడు టాలీ కంపేర్ చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాలు ఇచ్చారు, కానీ రాష్ట్రం సంక్షేమంలోకి వెళ్ళిపోయింది. ఈ రోజు ఏమీ ఉపయోగం లేని జాబ్ కార్డు లేకుండా పోయింది. మద్య నిషేధం చేసిగా నేను ఓట్లకు రానని చెప్పి చివరికి మద్యాన్ని ఏర్లే పరిపాలి పాలిస్తున్నారు. చివరికి నిన్న ఎలక్షన్ కమిషన్ ఆ ఎండి వాసుదేవరెడ్డి కూడా మార్చాల్సి వచ్చింది. ఇంకా చాలా మంది ఐఏఎస్లు, సిఎస్లు, డీజీలు మార్చిన సంఘటన గతంలో చూస్తే మళ్ళీ కూడా మార్పులు వస్తాయి. ఎందుకంటే వన్ సైడ్ ఎలక్షన్ పోకూడదు కాబట్టి చాలా క్లియర్ గా ఈసీ దాని మీదుగా పరిణామాల ప్రకారం, విధి విధానాల ప్రకారం వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అభ్యర్థులు ప్రకటించాల్సిన ప్రకటించిన వ్యక్తులు ఏ విధంగా నామినేషన్లు వేయాలి, అవన్నీ కూడా సిస్టమేటికల్ గా నాలుగు నామినేషన్లు ఇవ్వాలని, అలాగే ఒక యాప్ ద్వారా కూడా దాన్ని పూర్తి వివరాలు సమకరించాలని, అలాగే కేసులు మా గతంలో మా మీద అనవసరమైన కేసులు చాలా పెట్టారు. దాదాపు ప్రతిపక్షాల మీద డెబ్బై వేల కేసులు పెట్టారు జనసేన, తెలుగుదేశం పార్టీ మీద. ఇలాంటి కేసులు వివరాలు ఏమంటే కూడా తాత్సారం చేస్తున్నారు డీజీపీ గారు. చివరికి మనం కోర్టుకు వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పండి, మీరు అక్రమ కేసులు కేసులు పెట్టిన చెప్పి ఈ రోజు నామినేషన్లు పొందుపరచాల్సిన అవసరం వస్తుంది. పంతొమ్మిదో తారీఖున బాబు గారు కుప్పంలో నామినేషన్ అయిపోతున్నారు. అలాగే రకరకాల మిత్రులందరూ కూడా డేట్లు టైం ఫిక్స్ చేసుకున్నారు. సో ఈ ఐదు రోజులు ఆరు రోజుల్లో నామినేషన్ పర్వం ముగిస్తే తర్వాత స్క్రూటినీ చూసుకుంటారు. మాకు టార్గెట్ ఏంటంటే నూట అరవై ప్లస్ మేము గెలబోతున్నాం. మాకు అనుమానం అక్కర్లేదు జనసేన, తెలుగుదేశం, బీజేపీ. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు ఈ ఒప్పందం, ఈ కుటుంబాన్ని ఆమోదించడం కాకుండా పేద ప్రజలకు ఎవరైతే అన్నం పెట్టాల్సిన క్యాంటీన్ దూరం చేశారో వాళ్ళతో సహా ఈ రోజు మా పార్టీ వైపు ర్యాలీ అవుతున్నారు. మీరు అన్నట్టు సిద్ధం సభలు జనాలు వస్తున్నారనే విషయం పైన మద్యం దాపి సిద్ధం సభ తీసుకెళ్లి ఆ బ్లూ మ్యాట్ వేసుకొని గ్రాఫిక్ చేసుకోవడం తప్ప జనం వస్తే ఓట్లు వేస్తారనుకోవడం కల. కాకపోతే జనం రాలేదని చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్ లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి భయంతో దాడులు చేయించుకుంటున్నారు. ఈ కుట్రలు జరుగుతున్నాయి, విషయమైన ప్రతిపక్షాల మీద దాడులు చేపిస్తున్నారు. అనవసరమైన కేసులకి రాష్ట్రం కేంద్ర బిందువుగా మారుతా ఉంది. నాకు తెలిసి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరగల. ఈ రాళ్ల దాడులు కానీ, హత్య రాజకీయాలు కానీ, ప్రతిపక్షాల మీద బురదలటం కానీ పూర్తి స్థాయిలో విధానాలపైన ఫైట్ చేయండి. పలానా కార్యక్రమం చేశారు, మేము చేయలేదు, మేము చేశాం వాదించుకోవడం తప్పేం కాదు. ఎందుకంటే ఆమె ఎన్నికల హామీలు ఇచ్చాము, ఆ ఏడు వందల యాభై హామీలు ఇచ్చారు.
కానీ ఏ విధంగా శ్రీనివాస్ చౌదరి గారు, నాకు ఒక డౌట్ వస్తుంది.
చెప్పండి.
ఏదైతే ఎలక్షన్స్ లో ప్రచారం చూస్తూ ఉన్నాం, అందరు నాయకులు ముందుకు వస్తున్నారు. ఇక్కడ మళ్ళీ రెండు ప్రశ్నలు. ఒకటి, కూటమిగా ఉన్నారు మూడు పార్టీలు. మన చిలకలూరుపేట సభ చూసాము, ప్రధాని వచ్చారు, అదేవిధంగా రెండు పార్టీల అధినేతలు పార్టిసిపేట్ చేశారు. ఆ తర్వాత చూస్తూ ఉంటే ఈ రెండు పార్టీల నాయకులు అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ తప్ప బీజేపీ నుంచి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఏ సభలోనూ పాల్గొన్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. ఎందుకు బీజేపీ రాష్ట్ర బీజేపీ దూరంగా ఉంటుందనేది ఒక ప్రశ్న లేవనెత్తుతున్నారు. అట్ the same time మీరు అడిగిన ప్రశ్న ప్రకారం ఏం చేస్తామని చెప్పట్లేదంటే మేము ఇంత చేసాము, మీ అకౌంట్స్ చూసుకోండి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. మీ బ్యాంక్ అకౌంట్స్ చూసుకోండి, అది మీరు ముందు పెట్టుకోండి, మీకు ఏదైనా లబ్ధి చేకూరుంటే కనుక మాకు ఓటేయండి. వీళ్ళకి చెప్పే అర్హత లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేశారు, ఏం చేశామని చెప్తారంటూ కూడా క్వశ్చన్ చేస్తుంది అధికార పార్టీ.
ఎస్ మా మేము చూసుకున్నాం మా అకౌంట్. రెండు వేల పంతొమ్మిది ముందు మా కరెంటు బిల్లు మూడు వందలు వస్తుంది, ఇప్పుడు మూడు వేలు వస్తుంది. మాకు రెండు వేల మూడు పెట్రోల్ ధర తొంభై రూపాయలు లోపల ఉంది, ఇప్పుడు నూట రూపాయలు వస్తుంది. గ్యాస్ అప్పుడు ఆరేడు వందల్లో ఉంది, ఇప్పుడు పదమూడు. ఆ అకౌంట్ లో చూసుకుంటున్నాం. చూసుకొని జనం రాష్ట్ర వ్యాప్తంగా ఏసీ వేసుకుంటే ఎండాకాలం, గొడుగు పట్టుకుంటే వర్షాకాలం, స్వెటర్ వేసుకుంటే చలికాలం చలికాలం వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుంటే పోయే కాలం అని చెప్పి వద్దునైనా మీకు ఓట్లేసే ప్రసక్తి లేదని దండాలు చేతులు పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడ్ ఆఫ్ the state మారింది. మీరు చెప్పిన ప్రకారం దేవుడి దయతో, మీ అందరి దీవెనతో మీ ముఖ్యమంత్రి ఆయన చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన దీవెనలు రాష్ట్ర ప్రజలకు లేవు. ఇంకా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల బటన్ నొక్కి మేము పంచామని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం బటన్ నొక్కా నాకు అర్థం కావట్లేదు. పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఈ డబ్బులు ఏమయ్యాయి? మిగిలిన డబ్బులు ఈ రెండు లక్షల డెబ్బై వేలు కూడా ఇప్పుడు ఈ విద్యా దీవెన కానీ, అదేవిధంగా అమ్మకు ఒడి కానీ, లేదంటే ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ కానీ, పింఛన్ అమౌంట్లు కానీ మొన్నటికి మొన్న ఎండల్లో అవ్వాతాతలు తీసుకొచ్చి రోడ్లో పడేసిన కూడా మీరు చూశారు. సో ప్రజలు ఈ నరకం అనిపించలేకనే జగన్మోహన్ రెడ్డి గారికి బై బై చెప్తున్నారు. ఇంకో విషయం కూడా, అకౌంట్ చూడకుండా అకౌంట్ చూసుకోండి, ఏం అకౌంట్ చూడమంటారు మనం చెప్పండి. ఫీజు రీయింబర్స్మెంట్ వాడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. లేదు సారీ, ఒక ఆటో ఓనర్ గురించి మాట్లాడుతాం. ఒక ఆటో డ్రైవర్ రోజు సాయంత్రం తిరగాలంటే ఐదు వందల రూపాయలు డీజిల్ ఖర్చు అవుతుంది. మామూలు పక్క రాష్ట్రంలో వంద రూపాయలు, ఇక్కడ వంద ఇరవై రూపాయలు. ఈ లెక్కలు లెక్కేసుకుంటే నెలకు ఒక మూడు వేలు, మూడు వేలు అంటే పన్నెండు వేలు లెక్కేసుకోండి. మీరు ఆయనకి ఇచ్చేది ఎంత? పదివేలు. అంటే ఎడం చేత్తో పది రూపాయలు ఇస్తాడు, కుడి చేత్తో వంద రూపాయలు లాగేస్తుంది.
వాహన మిత్రానా?
ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ధరలు పెంచేసి మేము ఏదో పూర్తి స్థాయిలో ఫ్రీగా ఇస్తున్నాం, మా డబ్బులు మాకే ఇచ్చి, నా మా దగ్గర పన్నుల రూపాయలు వసూలు చేసింది, సెస్సుల రూపాయల మీద వసూలు చేసిన డబ్బులు కరెంటు బిల్లు పట్టుకుంటే ఖాళీపోయే పరిస్థితులు ఉండే ఈ రోజు సిచ్యువేషన్ లో మా డబ్బులు పీక్కొని తిరిగి దాంట్లో ఒక పది రూపాయలు మీకు భిక్ష వేస్తున్నా అని చెప్పేసి సగటున జనం చూసుకున్నారు. మా అకౌంట్ పెట్ట బయట చూసుకున్నారు. గతంలో ఆయన అకౌంట్ ఎంత బ్యాలెన్స్ ఉండేది, మాకు ఇప్పుడు ఎందుకు ఖాళీ అయిపోయింది, ఈ పథకాల ద్వారా వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా భిక్ష వేసి బతుకుతున్నాం ఈరోజు మా పరిస్థితి అని చెప్పి జనం అకౌంట్ చాలా క్లియర్ గా ఉన్నారు. దాంట్లో ఆ విషయంలో భయమే ఎక్కర్లేదు. మీరు చెప్పిన పాయింట్ లో way of the start starting లో చూసేశారు. ఎందుకంటే గతంలో ఒక సామాన్య కుటుంబం బతకాలంటే నెలకు పదివేలు పదిహేను వేలు అయింది, ఇప్పుడు యాభై వేలు అవుతుంది ఖర్చు.
ఓకే
సో అకౌంటబిలిటీ పెరిగిపోయింది.
ఓకే ఇవన్నీ బేరీజు వేసుకుంటున్నారు కాబట్టి కూటమికి అధికారం అంటున్నారు.
సో ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి
ఓకే, ఇంకో క్వశ్చన్ కూడా అడుగున్నా నేను, ఫస్ట్ క్వశ్చన్, దానికి కూడా సమాధానం చెప్తారా?
మేడం గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం గారు.
ఆశా గారు చెప్పండి.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అదేంటిది కరెంట్ ఛార్జీల గురించి, పెట్రోల్ గురించి, గ్యాస్ గురించి చెప్పారు.
రమేష్ గారు చెప్పండి.
మరి ఆయన పెట్రోల్ గ్యాస్ మేము పెంచడం జరగదు. అది ఇప్పుడు వాళ్ళు కూటమి కట్టిన బీజేపీ పార్టీ వాళ్ళు చేతిలో ఉంటది, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటది. ఇలాంటి అబద్ధపు మాటలతో మోసపు
అదే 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 కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నప్పటికీ అలాగైతే కనుక అన్ని రాష్ట్రాలను ఒకే విధంగా పెట్రోల్ డీజిల్ ధరలు ఉండాలి, కానీ రాష్ట్రంలో సెస్ అనేది
ఆశా గారు ఆశా గారు ఆశా గారు ఆశా గారు ఆశా గారు ఆశా గారు
కాదు కాదు, ఆయన స్పెసిఫిక్ గా ఆయన
ఒకటి ఉంటుంది కదా.
అమ్మా ఆశా గారు
స్పెసిఫిక్ గా చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా.
ఓకే ఓకే ఒక నిమిషం దాన్ని క్లారిఫై చేస్తా. ఇప్పుడు ఆశా గారు మీకు విషయం తెలుసు, పెట్రోల్ చెస్సులు మూడు సార్లు తగ్గించింది కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ తగ్గించిన, పక్క
అవును,
అవునండి, మేము పెంచలేదు కదా.
రాష్ట్రంలో తగ్గించారు. అంటే కేంద్రం చెస్సులు తగ్గిస్తే
పక్క రాష్ట్రంలో కూడా ఏం తగ్గించలేదు, తెలంగాణ స్టేట్ లో కూడా ఏం తగ్గించలేదు, కొన్ని రాష్ట్రాలు తగ్గించున్నాయి.
ఆ అందుకే ఈ చెస్సుల డబ్బులు ఏమవుతున్నాయి?
అలా కాదు శ్రీనివాస్ గారు, మే మేము కదా సెస్,
ఈ రైతులు తగ్గించలేదు మీరు? పెట్రోల్ పైన రాష్ట్ర ఒక నిమిషం, పెట్రోల్ పైన ఒక నిమిషం నా మిత్రమా, రాష్ట్ర సెస్ ఎంత ఉంది? ఆ సెస్ ఎక్కడ ఎవరు పోతుంది? మీకే కదా వస్తుంది. మన సెస్లు ఎందుకు తగ్గించలేదు? అలాగే మీరు హరిత పన్ను వేశారు పెట్రోల్ పైన. ఇలాంటి పన్నులు లెక్కేసుకుంటే ఇసుక కాడ నుంచి, సిమెంట్ కాడ నుంచి, స్టీల్ కాడ నుంచి, ఉప్పు పప్పు కాడ నుంచి, సన్నబియ్యం ఏమైనా తెలియదు. నలభై ఐదేళ్ళకి ఎస్ చేసి మహిళలకు పింఛన్ ఇస్తానని ఏమైందో తెలియదు. ఇవన్నీ చాలా అసలు మీరు ఎత్తుకుంటాం ప్రతి పథకం రెండు వందల యాభై హామీల్లో ఎనభై ఐదు శాతం మీరు గాలికి వదిలేశారు. పూర్తి స్థాయిలో పదిహేను శాతం చేశారని చెప్పి అప్పులు చేసి మా రాష్ట్రంలో ఆస్తులు తగలబెట్టి అప్పులు తీసుకొచ్చి మాకు పెట్టారు.
ఓకే ఓకే తాకట్లా లేదంటే అప్పులు అనేది ఓకే.
ఈ డబ్బులు కట్టాల్సింది మేమే కదా.
మీరు ఫస్ట్ ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదు. బీజేపీ ఎక్కడ మీ సభల్లో?
చెప్పండి చెప్పండి, మీరే ఏం క్వశ్చన్ చెప్పండి, రిపీట్ చేయండి ప్లీజ్ ఆశా గారు.
అది చెప్పట్లేదు. అదే బీజేపీ తోటి ఈయన కలిశారు.
బీజేపీ మనం చిలకలూరుపేట సభలో చూసాము, ప్రధాని వచ్చున్నారు. మూడు పార్టీలు కూటమి స్టార్ట్ అయిన తర్వాత, కూటమి కట్టిన తర్వాత ఫస్ట్ సభ మనం చూస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందన్నారు, ఆ కేసులు ఇవన్నీ కూడా మనం చూసాం. కాకపోతే ఆ తర్వాత జరిగిన సభలకి పవన్ కళ్యాణ్, చంద్రబాబు హాజరవుతున్నారు.
అమ్మా
వారిద్దరు ప్రసంగాలు మనం వింటున్నాం. కానీ మరి కూటమిలో మూడు పార్టీలు ఉన్నప్పుడు బీజేపీ ఎందుకు రావట్లేదు? రాష్ట్ర బీజేపీకి కేంద్ర బీజేపీకి వైరం కనిపిస్తోంది అనేది క్లియర్ కట్ గా తెలుస్తుంది అంటున్నారు.
ఎస్ ఏ ఏ లేదమ్మా, రాష్ట్రంలో మేము ప్రధానమంత్రి గారు అమిత్ షా, మోడీ, నడ్డా గారితో ఒక పది సభలు పెట్టాలని ప్లాన్ చేసినాం. దాని ఎన్నికల షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. దానికోసం దానికోసం వర్కౌట్ చేశారు కూడా.
కానీ రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారు కదా, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉన్నారు కదా.
ఆ సభల్లో ప్రధాని ఉన్నారు. మొన్న ఆవిడ ఆవిడ కూడా ఢిల్లీకి
ఇరు పార్టీలు విడివిడిగా పెట్టుకున్నప్పుడు ఓకే, కూటమికి సంబంధించి పెడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పాటు పురంధేశ్వరి కూడా సభలో ఉండాలి కదా అనేది ఆ ప్రచారంలో.
మీకు మీరు మీరు గమనించారా మీరు గమనించారా లేదో, ప్రతి కాన్స్టిట్యున్సీలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా స్టేజ్ పైన ఉంటున్నారు.
నేను నాయకుల గురించి చెప్పడం లేదు శ్రీనివాస్ చౌదరి గారు, మరొకసారి చెప్తున్నా.
అయితే పురంధరేశ్వరి అంటే మీరు అడుగుతున్నా, మీరు అడిగిన ప్రశ్నకి వస్తున్నానమ్మా, ఆగండి ఆగండి, మీరు అడిగిన ప్రశ్నకే వస్తున్నాను.
చెప్పండి.
పురంధరేశ్వరి ఎందుకు రావటం లేదంటే, సారు ఆల్రెడీ ఒక కార్యక్రమం అప్పచెప్పాం. పది కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఆరు ఎంపీలు ఉన్నారు కాబట్టి కొన్ని అభ్యర్థులు ఫైనలైజ్ చేయాల్సి వస్తుంది, మార్పు కూడా చేయాల్సి వస్తుంది. దాంట్లో కేంద్ర కమిటీ వాళ్ళని ఆమె నిర్ణయం ఉండదు కదా, జనరల్ రాష్ట్ర బీజేపీ కంటే రాష్ట్ర అధ్యక్షురాలుగా కొంతవరకు పరిమిత అధికారులు ఉంటాయి వాళ్ళ కేంద్ర కాబట్టి అదే వస్తున్నానండి.
ఇక్కడ ప్రచారానికి రావట్లేదని అడుగుతున్నారండి.
ఎక్కడికి మీరు ఆవేశపడితే ఎలా? ఆ విషయం మనం డిస్కస్ చేసి కొంతమంది అభ్యర్థులు మార్చాలని ఆలోచనతో ఆవిడ ఢిల్లీకి వెళ్ళారు, వచ్చారు కూడా.
ఆవేశపడట్లా.
ప్రధానమంత్రి గారు, నడ్డా గారు, అలాగే అమిత్ షా గారు ప్రోగ్రామ్ చెక్అవుట్ చేసి భారీ ఎత్తున ఒక పది సభలు పెట్టాలని మా యువ కమిటీ ప్లాన్ చేసింది. ఆ వర్కౌట్ మీద మేడం ఉన్నారు. మేము ఒక్కొక్క అందరూ చోట ఉండాల్సి మా పార్టీ నాయకులు ముగ్గురు.
శ్రీనివాస్ చౌదరి గారు మళ్ళీ చెప్తా ఉన్నా మళ్ళీ చెప్తా ఉన్నా నేను కేంద్ర పెద్దల గురించి మాట్లాడడం లేదు.
అమ్మా
ఇప్పుడు షర్మిల ఉన్నారు, ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే షర్మిల మాట్లాడుతున్నారు, షర్మిల సభలు పెట్టుకుంటున్నారు, ఇవన్నీ ఒకటే కదా. లేదు కాంగ్రెస్ పార్టీ నుంచి అగ్రనాయకులు రావాలి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళు వచ్చినప్పుడే చేస్తామనేది కాదు కదా. కేంద్ర పెద్దలు వచ్చినప్పుడు అది వేరే సభ, దానికి సంబంధించిన జనాదరణ, సభ యొక్క సంఖ్య ఇదంతా కూడా మనకి సెపరేట్ గా ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు పెడుతున్నప్పుడు, కూటమిగా ఉన్నప్పుడు ఏపీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షురాలు ఎందుకు హాజరు కావడం లేదు అనేది కదా ప్రశ్న.
మా వ్యక్తిగతంగా ఉన్న ఇబ్బందులు ఏమి లేవు. మేము ముగ్గురు కలిసే ఉన్నాం. మాకు మూడు ఉమ్మడి పార్టీ అభ్యర్థులు జరుగుతా ఉంది. కొన్ని రా కారణాల రీత్యా ఆవిడ కొన్ని ఆ బాధ్యతలు ఉమ్మడి మేము ఇచ్చిన బాధ్యతలు కొన్ని అంటే మూడు పార్టీలు డివైడ్ చేసుకుని కొన్ని కార్యక్రమాలు చెప్పాము, అవి కొన్ని జరుగుతున్నాయి. మాకేం భేదాలు లేవు, మూడు పార్టీలు గెలవబోతున్నాం, అనుమానం అక్కర్లేదు. ఏ దీనికోసం ఎవరు కుట్ర కుతంత్రాలు చేసిన అవసరం లేదు. Janasena Telugu Desam B J P party bonding చాలా క్లియర్ గా ఉంది. మాకు మీరు అంటే మీటింగుల్లోనూ వాటిలోనూ పునర్దశ కనపడట్లేదంటే ఇక్కడ రెండు మూడు విషయాలు ఉన్నాయి. కేంద్రంతో కొన్ని డిస్కస్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి, మేడం గారు చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ మెయిన్ గా అభ్యర్థుల క్యాల్కులేషన్ పైన మా ఆలోచన, ఎందుకంటే వాళ్ళు గెలిపించుకోవాలి కాబట్టి.
మీ అభ్యర్థులకు సంబంధించి క్లారిటీ వచ్చిందా?
ఆల్మోస్ట్ అభ్యర్థులు
నూట నలభై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఎవరుంటారు, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు?
మాకేం మాకే
ఇంకా కొన్ని కొన్ని నియోజకవర్గాల డైలమా కొనసాగుతూనే ఉంది.
ఎస్ ఎస్ ఇప్పుడు అన్ని స్టార్ట్ అయిపోయినాయి, బీఫామ్ స్టార్ట్ అయిపోతాయి. మాకు నూట అరవై కాదు నూట డెబ్బై సీట్ల పైన ఏ అనుమానాలు లేవు, ఏ మార్పులు చేర్పులు ఉండవు. కొన్ని రకాల అంశాల పైన మాత్రం అక్కడ ఇక్కడ సమస్యలు ఉన్నాయి, పరిష్కరించుకోవడం కోసం జరుగుతున్నాం. ఎందుకంటే కొంత అసంతృప్తులు అక్కడక్కడ కనబడుతున్నాయి, మీరు కూడా చూశారు, పేపర్లు కూడా వస్తుంది కాబట్టి పోటీతత్వం పెరిగింది. మా పార్టీలో పోటీ గెలుస్తాను ఆలోచన వచ్చింది కాబట్టి అందరూ ఇప్పుడు ఈ పార్టీలో దూకుతున్నారు కాబట్టి కొంత సర్దుబాటు చేసుకొని అందరినీ తగిన స్థానం, గౌరవప్రద స్థానం ఇప్పించి మూడు పార్టీలు గెలబోతున్నాం. మాకే అనుమానం అక్కర్లేదు. ఈ నూట నూట డెబ్బై సీట్లు why not one seventy five కాదు, why not Pulivendula. ఒక పక్క చెల్లెలు ఇద్దరు వాయిస్తుంటే అక్కడ నేను నిలబడలేనని చెప్పి అవినాష్ అడిగారు, సీటు కూడా మార్చే పరిస్థితి వాళ్ళు కనపడతా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేసుకుని పనిచేస్తున్నాం.
అసలు ఆ కడప సీట్ అనేది మార్చడం జరగదు సార్.
రెండు, ఒకే విషయం క్లియర్ గా ఉంది, మేము గెలవబోతున్నాం, మాకు అనుమానం అక్కర్లేదు.
అభిషేక్ రెడ్డిని పెడుతున్నారనేది అవాస్తవమైన, కేవలం ప్రచారానికి అంటారా రమేష్ గారు?
అవి అవినాష్ రెడ్డి గారే పోటీ చేస్తారు కడపలో.
ఏమ్మా రాశా గారు అడగండి, క్వశ్చన్ అడగండి.
ఆహా, రమేష్ గారిని అభిషేక్ రెడ్డి వస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది అవినాష్ ప్లేస్ లో అంటే.
లేదు లేదు, అవినాష్ రెడ్డి గారే పోటీ చేస్తారు కడపలో,
అమ్మా ఇక్కడ నాకున్న సమాచారం మేరకు వాళ్ళు మార్చుకోవచ్చు, మార్చుకోకుండా మార్చ మార్చకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అది. కాకపోతే కడపలో ఇద్దరు చెల్లెళ్ళు చాలా క్లియర్ గా ఉన్నారు, వాళ్ళు చాలా కంపల్సరీగా పోటీ చేసి ఓడి ఓడి ఓడించారు కాన్సెప్ట్ ఉన్నారు కాబట్టి చేంజ్ చేస్తారని మాకు పక్క సమాచారం.
సో కడప సీటు టీడీపీ వదిలేసుకుంది అంతేనా?
ఏమ్మా
అంతేనండి.
కడప సీట్ టీడీపీ వదిలేసుకుంది అంతేనా?
ఎందుకు వదిలేస్తారమ్మా, మా అభ్యర్థులు ఉన్నారు కదా, పైన నిలబెట్టాం కదా.
మీరు చెప్తున్నారు కదా కడప సీటుని ఇద్దరు చెల్లెలు గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళే గెలుస్తారన్న ఇండికేషన్ మీరు వాడుతుంటే
వాళ్ళు అంటే ఇప్పుడు శత్రువు
వాళ్ళతో
టీడీపీ గెలవదు కదా. రెండు
శత్రువు
వాళ్ళు ఎప్పుడు
పార్టీలు ఒకే
మిత్రుడు అమ్మా, ఆశ
మొక్కయిందండి.
నియోజకవర్గంలో ఏ విధంగా గెలుస్తాయి?
ఆశ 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 గారు అతను శత్రువు శత్రువు మిత్రుడు కదా, వాళ్ళిద్దరు ఆయన ఓడిస్తే గెలిచేది. ఆ ఓట్లు చీలేదు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లే చేస్తున్నది వాళ్ళు, మాకే గెలుపు కారణం అదే. అది కూడా ఆ చిన్న లాజిక్ అర్థం చేసుకోకపోతే ఎట్లా? మీరు మొత్తం ఓట్లు వైఎస్
చెల్లె చెల్లెళ్ళు గెలిపిస్తా ఉంటున్నారు మీరు, చెల్లెళ్ళు గెలిపిస్తా ఉంటున్నారు శ్రీనివాస్ గారు, చెల్లెళ్ళు గెలిపిస్తా ఉంటున్నారు మీరు.
మళ్ళీ వైఎస్ కాంగ్రెస్లోకి వచ్చేస్తున్నారు కదా. సో కడప సీటు ఓడిస్తాను క్లియర్ గా ఉన్నారు. వాళ్ళు గెలుచుకోవాలి, మా మాట ఏనండి మీరు మళ్ళీ వాళ్ళు గెలుచుకోవాలని ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓడిస్తారని వాళ్ళు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
పాపం పాపం రఘురామ పాపం శ్రీనివాస్ గారు, పాపం రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఉందండి,
ఓడిస్తే మాకు హ్యాపీ కదా, మేము కూడా లైఫ్ క్లియర్ చేసుకుంటాం కదా బ్రహ్మాండంగా అండి, మీకు అనుమానం అక్కర్లా, బ్రహ్మాండంగా ఉంది.
ఎక్కడ ఇస్తున్నారు?
రెండు, ఇంకో విషయం అండి, ఇంకో విషయం మీకు క్లియర్ గా చెప్పాల్సిందంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ఎవరు కూడా నిలబడట్లే. మీకు ముందు చూడండి, ప్రచారం కూడా పోవట్లే, మహిళలు రావట్లేదు.
ఎక్కడికండి? ఎక్కడ?
ఎందుకంటే వాళ్ళు మాకు వద్దు బాబు, మీ బీఫామ్ వద్దు, గెలవలేము, మీకు డబ్బులు వేస్ట్ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మా జిల్లాలో పరిణామాలు మీకు చెప్తున్నా, అది మీ ఇష్టం, అది నిలబెట్టుకోవచ్చు వదులుకోవచ్చు, మీ ఇష్టం, అది ప్రాబ్లం.
ఎక్కడండి?
అది చాలా కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు బీ ఫామ్లు మాకు వద్దు అని చెప్పి మీ జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితి లేదు కాబట్టి బాయ్ బాయ్ జగన్ అని చెప్తున్నారని మాకున్న సమాచారం. సరే, అది మీ ఇంటర్నల్ ఇష్యూ, మీరు పరిశీలించుకోవచ్చు, పరిశీలించుకోవచ్చు, అది మీ ఇష్టం, మీరు నమ్మరు నమ్మకపోవచ్చు. ఎందుకంటే మాకు చూస్తున్న పరిణామాలు చూస్తున్నాం.
సరే మీ.
ఎందుకంటే చాలా మంది ఇతర రాజకీయ పార్టీలు వస్తున్నారు.
ఓకే, చూద్దాం. ఏపీ రాజకీయాలు ఈ విధంగా ఉన్నాయి కదా, మరి తెలంగాణలో అధికార పార్టీ వర్షన్ చూసుకున్నాం, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ కూడా పోటీకి ఏ మాత్రం తగ్గట్లేదు, మేము కూడా సిద్ధంగా ఉన్నామంటూ కూడా మాట్లాడుతున్నారు. మన సభలో కేసీఆర్ కూడా మాట్లాడుతున్నారు, రెండు స్థానాలు తప్ప కాంగ్రెస్ పార్టీకి వచ్చేదే లేదు, మళ్ళీ మనమే ఎక్కువ సీట్లు గెలుచుకుంటామని. ఎస్ రాజు.